ఐగుప్తు దేశంలో ఉన్నటువంటి దేవుని యొక్క ప్రజలు చాలని దేవాది దేవుడు అబ్రహాముతోటి సుమారు నాలుగు వందల సంవత్సరాలు క్రితమే అబ్రహాముతో దేవుడు మాట్లాడినారు. ఏమని మాట్లాడినారంటే, ఐగుప్తు దేశంలో నా ప్రజలు బానిసత్వంలో ఉన్నారు, ఆ బానిసత్వం నుండి వారిని బయటికి తీసుకురావాలి. ఎక్కడ తీసుకొస్తున్నా చెప్తున్నారు? పాలు తేనెలు ప్రవహించేటటువంటి దేశానికి నేను తీసుకు వెళ్తాను క్రితమే చెప్పి ఎందుకు మరి అన్ని సంవత్సరాలు పట్టిందని ఒక్కసారి మనము గమనించినట్లయితే, వాళ్ళు ఎక్కడుంటున్నారు? అక్కడ ఐగుప్తు దేశంలో బానిసత్వము బానిసత్వం అనేటటువంటి ఆలోచన కలిగి జీవిస్తున్నారు, బానిసత్వం అనేటువంటి మనసు కలిగి జీవిస్తున్నారు. బానిసత్వము అనగా ఇదిగో ఆ వస్తువు తీసుకురా అంటే తీసుకురావాలి, ఈ పని చేయంటే ఈ పని చేయాలి. అలాగా కేవలము వారు చేసేవారిగా మాత్రమే ఉన్నారు. కానీ దేవుడు చేసిన వాగ్దానం ఏంటంటే, పాలు తేనెలు ప్రవహించేటటువంటి దేశము, పాలు తేనెలు ప్రవహించేటటువంటి దేశంలోనికి మిమ్మల్ని తీసుకెళ్తానంటే ఆ దేశాన్ని పరిపాలన చేసే విధముగా చేయాలి, పరిపాలన చేసేటటువంటి బిడ్డలుగా మిమ్మల్ని చేస్తానని దేవుడి యొక్క వాగ్దానం అది. అయితే దేవుని బిడ్డలు ఆ బానిసత్వమైనటువంటి అలవాట్లు, ఆ బానిసత్వంగా ఉన్నటువంటి ఆ యొక్క జీవన విధానం అంతా కూడా తీసివేయటం కోసము దేవుడు ఏం చేస్తున్నాడంటే, ఆ నాలుగు వందల సంవత్సరాల క్రితం చెప్పినటువంటి మాట అది కనాను దేశంలోకి నడిపించటానికి ఎలాగ సరిచేయాలి? ఈ బానిసత్వంలో ఉన్నటువంటి దేవుడి ప్రజలైనటువంటి వారు ఆ దేశాన్ని పరిపాలన చేసే విధముగా ఆ దేశాన్ని సరిచేయాలి. తర్వాత వాళ్ళు ఉండటానికి ఇల్లులు తయారు చేయాలి. అక్కడ అక్కడ భూమి అక్కడ భూమి ఉంది, భూమి ద్వారా పంట పండటానికి అక్కడ భూమిని సదును చేయాలి. తర్వాత వారు తాగటానికి బావులను త్రవ్వాలి. అక్కడ ఇవన్నీ కూడా కార్యక్రమాలన్నీ కూడా చేయటానికి వారి బానిసత్వం అనేటువంటి మనసు నుండి, బానిసత్వం అనే ఆలోచన నుండి, బానిసత్వం అనే సిద్ధాంతం నుండి వారిని బయటికి తీసుకురావటానికి దాదాపున నాలుగు దేవుడు వాగ్దానం చేస్తున్నాడు. కానీ ఎందుకు ఎందుకు లేట్ చేస్తున్నారంటే, బానిసత్వం అనేటువంటి మనస్సు నుండి బయటికి రావాలి. వాళ్ళ మనసు నుండి బయటికి రావడానికి అంత టైం పట్టింది. తర్వాత వాళ్ళు అక్కడికి వెళ్ళి ఒకవేళ వారిని సరిచేయకుండా, బానిసత్వం నుండి తీసివేయకోకుండా, రాజరికాన్ని పరిపాలన చేయడానికి రాజు పరిపాలన వారికి నేర్పుకోకుండా, ఇవన్నీ చేయకోకుండా తీసుకుని అక్కడికి వెళ్తే మరలా అక్కడ బానిసత్వమైన జీవితం జీవిస్తారు. కాబట్టి ఇవన్నీ సరిచేయటం కొరకు దేవుడు ఏం చేస్తున్నాడంటే, ఇవన్నీ మొత్తం సరిచేసిన తర్వాత వాళ్ళందరినీ తీసుకుపోవటానికి, ఇవన్నీ సరిచేయడానికి టైం పట్టిందని దేవుడు తేటగా తెలియపరుస్తున్నాడు. కానీ ఐగుప్తు దేశంలో ఉన్నటువంటి ప్రజలు, ఆ బానిసత్వం నుండి తీసుకొచ్చినటువంటి ప్రజలు ఏమంటున్నారో తెలుసా? తెలుసా ఐగుప్తు దేశమే మాకు బాగుంది, ఐగుప్తు దేశంలోనే తినటానికి మంచి తిండి ఉంది, ఐగుప్తు దేశంలోని మేము పూజించటానికి అన్నీ ఉన్నాయి, అక్కడ వస్తువు వస్తువు దేవుడే, అన్ని దేవుడే ఉన్నాయి, అక్కడే మాకు మంచిగా ఉంది. ఇక్కడికి మోసే తీసుకొచ్చి సరైన తిండి పెట్టట్లేదు, సరైన నీళ్ళు ఇవ్వట్లేదని ఏం చేస్తున్నారంటే సనుగుతూ గొనుగుతూ ఉన్నారు.
ఈరోజు దేవుడు ఏమని చెప్తున్నాడంటే, విశ్వాసము లేకోకుండా అవిశ్వాసముతో వారు జీవిస్తున్నారు, అపనమ్మకము కలిగి వారు జీవిస్తున్నారు. దేవుడేమో నా ప్రజలు బానిసత్వం నుండి నా ప్రజలు తీసుకొచ్చి వారిని రాజులుగా చేయాలి, కనాను దేశాన్ని పరిపాలన చేయాలి. కానీ వారేం చేస్తున్నారు? ఆ విశ్వాసాన్ని కోల్పోయి అవిశ్వాసులుగా మార్చబడినారు. ఒకసారి చూసినట్లయితే ఆ ఐగుప్తు దేశంలోని పది అద్భుతాలు దేవుడు చేసినారు, అద్భుతాలు వారు చూసినారు. తర్వాత ఆ యొక్క అరణ్య ప్రాంతంలో వస్తున్నప్పుడు ఎర్ర సముద్రం ఎదురైనప్పుడు ఎర్ర సముద్రం దాటింది వారు చూసినారు. వారికి నీళ్లు కావాలన్నప్పుడు బండ నుండి నీళ్లు ఇచ్చింది వారు చూసినారు. వాళ్ళకి మాంసం కావాలన్నప్పుడు ఆకాశము నుండి పూరేడు పెట్టెలను మన్నాను కురిపించింది వారు కళ్ళారా చూసినారు. కానీ చూసి వారు ఏం చేస్తున్నారంటే అవి విశ్వాసము నుండి అవిశ్వాసులుగా మార్చబడుతున్నారు. కాబట్టి వారిలోని అపనమ్మకము కలిగింది. అపనమ్మకము కలగటం వల్ల ఏమైందంటే చాలా మంది కూడా ఏమై ఏమైనారు, ఆ కనాను ప్రాంతానికి వెళ్ళలేకపోయినారు. ఈరోజు దేవుడు నీతో నాతో ఏమని చెప్తున్నాడంటే, నీ జీవితంలోని సమస్తము సాధ్యమే. దేవుడు నీతో చెప్తున్నటువంటి మాట ఏంటంటే, ఆయన మనల్ని సృష్టించిన తర్వాత ఆయన మనతో చేసినటువంటి వాగ్దానం ఏంటంటే, ఈ భూమి మొత్తం నీదే, ఈ భూమిని పండించుకోవాలి. ఈ దేవుడు మనకు వాగ్దానం చేస్తున్నాడు. ఆ వాగ్దానం మనం స్వతంత్రించుకోవడానికి కారణం ఏంటంటే అవిశ్వాసంతో మనం ఉంటున్నాం, అపనమ్మకంతో ఉంటున్నాం. మనము మనము ఏం చేస్తున్నట్టే విశ్వాసులుగా కాకుండా అవిశ్వాసులుగా ఉంటున్నాం. ఎలా ఉంటున్నాం అంటే, వాగ్దానం వాగ్దానం చేసింది అబ్రాహాముకు, వాగ్దానం చేసింది అబ్రాహాము సంతానికానికని అనుకొని అవిశ్వాసంతో మనం ఏం చేస్తున్నామంటే ఆ వాగ్దానాన్ని మనము స్వతంత్రించుకోలేకపోతున్నామని ఈరోజు దేవుడు తెలియపరుస్తాడు. కాబట్టి నీ జీవితంలో ఏదైతే నువ్వు పొందలేకపోతున్నావో అది ఎందుకు నువ్వు పొందలేకపోతున్నావంటే అపనమ్మకము ద్వారా మాత్రమే పొందలేకపోతున్నావు, అవిశ్వాసము ద్వారా మాత్రమే నువ్వు పొందలేకపోతున్నావు. నీవు అవి చేస్తాడు అంటే హండ్రెడ్కు హండ్రెడ్ పర్సెంట్ చేస్తాడని ఈరోజు నేను ప్రభు పేరిట ప్రభు యొక్క ప్రతినిధిగా మీకు నేను తెలియపరుస్తున్నాను. దేవుడికి మహిమ కలుగును గాక. కాబట్టి మనం ఎలాగ ఉండాలంటే ఆ యొక్క ఐగుప్తు దేశంలో నుండి కనాను దేశానికి తీసుకువెళ్ళటానికి దేవుడే సిద్ధపాటు చేసినాడు. చూడండి ఒకసారి, అక్కడ ఉన్నటువంటి సుమారు నాలుగు లక్షల కాలుబలమైనటువంటి ప్రజలందరినీ ఒకేసారి కనాను దేశానికి తీసుకెళ్తే ఎక్కడ ఉంటారు వాళ్ళ? వాళ్ళకు ఉండటానికి ఇల్లు ఎక్కడి నుండి వస్తాయి? వారు తినటానికి తిండి ఎక్కడి నుండి వస్తుంది? వారు రాజరికం చేయడానికి రాజ్యాలు ఎలాగ ఉంటాయి, రాజరికాలు అవన్నీ ఏర్పాటు చేస్తున్నాడు. మరి ఇచ్చిన తర్వాత ఆ వాగ్దానాన్ని స్వతంత్రించుకోవడానికి మనలను కూడా సరిచేసి అక్కడ తీసుకుపోతాడు. ఈరోజు నీ జీవితంలో దేవుడు అదే మాటను తెలియపరుస్తున్నాడు. నిన్ను సరిచేయటానికి, నీ అపనమ్మకము నుండి, నీ అవిశ్వాసము నుండి నిన్ను తొలగించటానికి నువ్వు లక్షాధికారిగా నువ్వు కావాలంటే లక్షాధికారి జరిగి లక్షాధికారి ఎలాగైతే జీవిస్తున్నాడో ఆ లక్షణాలు నీలోకి రావాలి.
ఆ స్వభావం నీలో ఉండాలి. అలాగ ఉండాలంటే నీకు ధనం ఉండాలి. అలాగ ఉండాలంటే దానికి కావలసినటువంటి ఏదైతే లక్షాధికారి కావాల్సిన కారు కానీ, ఇల్లు కానీ, హోదా కానీ, పేరు ప్రఖ్యాతులు కానీ, ఆస్తులు కానీ, అంతస్తులు కానీ, అవన్నీ అవన్నీ కూడా కావాలంటే దేవుడు ఏం చేస్తున్నారు? ముందుగా అవన్నీ సిద్ధపాటు చేస్తూ ఉన్నారు నీకు. అవన్నీ సిద్ధపాటు చేయాలంటే చాలా సమయం పడుతుంది. ఒకేసారి ఒక వ్యక్తి లక్షాధికారి కావాలంటే ఇంపాసిబుల్. కానీ ఈరోజు నా దేవుడు ఏమని ఏమని చెప్తున్నాడంటే నీకు సమస్తము సాధ్యము. దేవుడి మీద నువ్వు నమ్మకం పెట్టుకుంటే హండ్రెడ్కు హండ్రెడ్ పర్సెంట్ నీవు లక్షాధికారి అవుతావు, చేయటానికి దేవుడు సమర్థుడు అని ఈరోజు నా దేవుడు నీతో నాతో తేటగా తెలియపరుస్తున్నాడు. దేవుడికి మహిమ కలుగును గాక. కాబట్టి దేవుడి బిడ్డలారా, మనం ఏం చేయాలంటే, ఎందుకు మన జీవితంలో అద్భుతం జరగట్లేదు, ఎందుకు మన జీవితంలో ఆశ్చర్యకార్యాలు జరగట్లేదు, ఎందుకు మనము పేదరికంలో ఉంటున్నాం, ఎందుకు మనం అప్పుల్లో ఉంటున్నాం, ఎందుకు మనము దరిద్రమైన స్థితిలో ఉంటున్నామంటే దేవుడు చెప్పినటువంటి మాట మీద మనకు నమ్మకం లేదు. మొదటిగా దేవుడు చెప్పినటువంటి ఆ వాగ్దాన మాట మీద మనము దాన్ని పట్టుకొని ఓర్పు కలిగి మనము జీవించట్లేదు మొదటిగా. తర్వాత ఆ మాట మీద మనము నమ్మకంతో కూడా అపనమ్మకము కలుగుతుంది. మనమే అపనమ్మకము కలుగుతున్నామంటే మనతో పాటు మన చుట్టుపక్కల ఉన్నటువంటి వారు కూడా ఏం చేస్తారంటే, ఇదిగో నువ్వు దేవుడి మందిరానికి వెళ్తున్నావుగా, నువ్వు దేవుణ్ణి నమ్ముకున్నావుగా, ఏది దేవుడు నీ బ్రతికేంది ఎలా ఉంచినాడు, ఉద్యోగం లేదు, వ్యాపారం లేదు, సమాధానం లేదు, సంతోషం లేదు, కుటుంబంలో ఏది లేదు, ఇల్లు లేదు, ఏమీ లేదు, ఒక వెయ్యి రూపాయలు ఇస్తావా, ఒక వంద రూపాయలు ఇస్తావని అడుక్కునేటట్టే ఉన్నావేందని ఇక లోకులు కాకులుగా ఏం చేస్తారంటే ఉన్న విశ్వాసాన్ని కాస్త మనని అవిశ్వాసిగా మార్చి అపనమ్మకాన్ని కలిగించి వాగ్దానాన్ని పొందుకోకుండా చేస్తారని దేవుడు మనకు తేటగా తెలియపరుస్తున్నాడు. దేవుడికి మహిమ కలుగును గాక. కాబట్టి దేవుడి బిడ్డలారా, మనమందరము ఎలా ఉండాలంటే ఇప్పుడు మనతో దేవుడు తెలియపరుస్తూ ఎలా ఉండాలంటున్నాడు. రోమీయులకు రాసినటువంటి పత్రిక పన్నెండో అధ్యాయము రెండో మాట.
లోక మర్యాదను అనుసరింపక ఉత్తమమును అనుకూలమును సంపూర్ణమునై ఉన్న దేవుని చిత్తమేదో పరీక్షించి తెలుసుకొనున్నట్లు మీ మనస్సు మారి నూతన నూతన మగుట వలన రూపాంతరము పొందుడి.
ఉమ్. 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 దేవుడికి మహిమ కలుగునుగా. ఈరోజు దేవుడు మనతో ఏమంటున్నాడంటే మన మనస్సు మారాలి అని చెప్తున్నాడు. మనస్సు మారటం అంటే ఏంటంటే నీ తలంపులు మార్చబడాలి, నీ ఆలోచన మార్చబడాలి. నీ తలంపులు, నువ్వు తలంచేటటువంటి తలంపులు ఏవైతున్నాయో, ఆ నెగిటివ్ థాట్స్ ఏవైతే ఉన్నాయో ఆ నెగిటివ్ థాట్స్ అన్ని కూడా తీసివేయాలి చెప్తున్నాడో. అది జరగదు అనేటటువంటి ఆలోచన ఏదైతే ఉందో అది నీ అది నువ్వు మార్చబడాలి, నీ మాట మార్చబడాలి, నీ తలంపులు మార్చబడాలి. అప్పుడు మాత్రమే నీ భవిష్యత్తు మంచిగా ఉంటదని ఈరోజు నా దేవుడు నీతో నాతో తేటగా తెలియపరుస్తున్నాడు. దేవుడికి మహిమ కలుగునుగాక. మొదటిగా మన తలంపులు మారినప్పుడు మాత్రమే దేవుడు కార్యం చేయగలుగుతారు. ఉదాహరణకు ఒక మాట చెప్తాను. మొన్న ఆమె దేవుని యొక్క అభిషేకానికి దేవుడి ఆత్మకు కనెక్ట్ అవ్వట్లేదు. ఎంత ప్రార్థన చేసినా దాదాపున ఒక అర్ధ గంట పైనే ప్రార్థన చేసిన, ఎంత చేసినా కదలిక లేదు. అప్పుడు నేను కదలిక లేనప్పుడు అప్పుడు నేను ఇక్కడికి వచ్చి ఇక్కడ కూర్చొని ఇక్కడ కూర్చొని ప్రభా మరి వాళ్ళు నీవే తీసుకొచ్చినావు, వాళ్ళకి ఏమీ కదలిక లేదు, మరి నా ద్వారా నీ నామాన్ని అవమానం తెచ్చుకుంటావని ఒక మాట పలికి నేనేమని పలికినాను తెలుసా? I am a king అన్నాను. I am a king, నేను రాజుని, నేను రాజు యొక్క బిడ్డను, నాలో ఉన్న అభిషేకము రాజరికం అభిషేకం ఎలా ఉందో అలాగా ప్రజ్వరిల్లాలని రెండే రెండు మాటలు పలికినాను అంతే. రెండు మాటలు పలికి ఆయిల్ తీసుకుని ఆమె ఆమెకు అభిషేకం చేసినాను. వెంటనే ఆమె కదలిక వచ్చిందనమాట, కదలటం ప్రారంభమైంది. ఎందుకు ఈ మాటలు చెప్తున్నానంటే తలంపులు మార్చబడాలి మొదటిగా. మొదటిగా నేను ఏమనుకున్నానంటే ప్రభువా నేను చేయలేకపోతున్నాను, వాళ్ళకి అది బయటికి రావట్లేదు. ఆ యొక్క తన పక్కన ఉన్నటువంటి వచ్చినటువంటి ఆమె ఏమంటుందంటే, అమ్మ ఎలా ఉందని నేను అడిగితే పోలేదు అంతే ఉంది దెయ్యము, పోలే కదమ్మా అంతే ఉంది కదా అనగలనే, నిజంగానే పోలే అంతే ఉంది అని చెప్తుంది. అంటే ఎందుకు దేవుడు ఈ మాటను మనకు చెప్తున్నాడంటే మొదటిగా మన మనస్సు మారాలి. అప్పటి వరకు నేను ఏమనుకున్నానంటే ఇక నేను చేయలేను, నా వల్ల కాదు అనుకున్నాను. ఎప్పుడైతే నేను నా మనసు నా థాట్ మార్చుకున్నానో, నా మనసును మార్చుకున్నానో, నా ఆలోచన మార్చుకున్నానో, నేను రాజు కుమారుని, రాజు యొక్క అభిషేకం నాలో ఉంది, అది మొత్తం పని చేయాలనుకోగలనే వెంటనే కదలిక వచ్చింది. అంటే నీవు నేను మనం అందరం కూడా మొదటిగా మన మనసు మార్చుకోవాలి, మన మాట మార్చు, మన తలంపులు మార్చుకోవాలి. మన తలంపులు మార్చుకున్నప్పుడు హండ్రెడ్కు హండ్రెడ్ పర్సెంట్ మనము దాన్ని సాధించగలుగుతాము. ఏదైతే నీ తలంపులు నెగిటివ్గా మాట్లాడతాయో, ఏదైతే నీ తలంపులు చేయలేవు, నీ వల్ల కాదు, నీ బ్రతికింతే, నువ్వేది చేయలేవు, నువ్వింతే అని ఎప్పుడైతే ఆ ఆలోచన కలిగి ఆ తలంపులు కలిగి మనం మాట్లాడుతూ ఉంటామో మనం ఎన్నడూ కూడా అభివృద్ధిలోకి రాము. మనం ఎన్నడూ కూడా దేవుడి యొక్క ఆశీర్వాదాన్ని మనం పొందుకోలేము. ఎవరైనా కానీ నువ్వేమీ చేయలేవు, నీ బ్రతికంతే, నీ పరిస్థితి అంతే ఎవరు చెప్పినా కానీ నీవేం చేయాలంటే మొదటిగా నీ మనసు మార్చుకోవాలి, నీ తలంపులు మార్చుకోవాలి. అప్పుడు నీవనాలంటే ఏమనాలో తెలుసా? నేను రాజు యొక్క కూతురుని, నేను రాజు యొక్క కుమారుని, కాబట్టి నేను ఏదైనా చేయగలను, ఏదైనా నేను సాధించగలను. ఎందుకంటే రాజుకు అసాధ్యమైంది ఏది లేదు, రాజు కూతురు కూడా అసాధ్యమైంది ఏది ఉండదు, రాజు కుమారు కూడా అసాధ్యమైంది ఏమి ఉండదని ఒక రెండు మూడు మాటలు పలకంలోని ఆ రాజు అయినటువంటి యేసు క్రీస్తు ప్రభువారు నీ దగ్గరకు వచ్చి నీకు బలమును అనుగ్రహిస్తాడని ఈరోజు నా దేవుడు నీతో నాతో తేటగా తెలియపరుస్తున్నాడు. దేవుడికి మా దేవుడికి మహిమ కలుగును గాక. నీ భవిష్యత్తు మార్చబడాలంటే నీ తలంపులు మార్చబడాలి.
ఆమేన్.
నీ తలంపులు ఎప్పుడైతే మార్చబడతాయో ఆటోమేటిక్గా నీ పరిస్థితులన్నీ కూడా మార్చబడుతూ ఉంటాయి. మొన్న అర్థం చేసి పోటీ దాన్ని పిలిచినారు వాళ్ళు. పదింటి వరకు ప్రార్థనలోనే ఉన్నాం. అంతా రెడీ అయిపోయిన తర్వాత పిలవండి అమ్మా అని చెప్తే సరే అన్నారు. పదింటికి రెడీ అయినాము. రెడీ అయిన తర్వాత వాళ్ళు ఫోన్ చేస్తున్నారు, పదైంది, చుట్టాలు వచ్చినారు, కొత్తలు వచ్చినారు కాబట్టి లేట్ అయిందని తొందరగా రమ్మని చేస్తున్నారు. మేము బయటికి రాగానే వర్షము, ఫుల్ వర్షం, పెద్ద వర్షం పడుతూ ఉంది. ఏం చేయాలి? వాళ్ళే ఫోన్ చేస్తున్నాం, రానని చెప్దామా? వాళ్ళు వాళ్ళు రాలేకపో, ఎందుకంటే వస్తానని మాట ఇచ్చినాని ఒకటే మాట చెప్పినా, ప్రభువా నీ పని నిమిత్తం నేను వెళ్తున్నాను, నీ పని నిమిత్తం వెళ్తున్నాను, వర్షము చుక్క కూడా పడకూడదు. మరలా మేము అక్కడికి వెళ్ళి ఆ పని చేసుకొని మేము బయలుదేరేంత వరకు కూడా చుక్క వర్షం పడొద్దని మాట పలుకుతూ ఆ మాట అయిపోయి ఆమె అనే లోపల వర్షం అలా ఆగిపోయింది అంతే. అమ్మగారు గొడుగు తీసుకొచ్చింది, గొడుగు వేసుకొని పోదామని. ఆమె గొడుగు తీసుకొస్తే గొడుగు వర్షం రాకనే వేసుకుంది, నేను అలాగనే నడుచుకుంటూనే వెళ్ళిపోయినాను. తర్వాత అక్కడ దాదాపు ఒక గంట సేపు ఉన్నాము. తర్వాత ఇంటి బయలుదేరా, మరలా వర్షం చాలంతే, నీ పని పూర్తి చేశాను, నీ పని కోసం ఇప్పుడు దాకున్నాను ప్రభా, మరి నేను ఇంటికి వెళ్ళాలి కదా క్షేమం వల్ల పది నిమిషాలు టైం అయిందని చెప్పాను. వెంటనే వర్షం ఆగిపోయింది. ఎందుకు ఈ మాటలు చెప్తున్నానంటే, మనస్సు మార్చుకోవడం అంటే ఏంటంటే మన యొక్క తలంపులు మార్చుకోవాలి. మనకున్న పరిస్థితిని బట్టి మన తలంపులు మార్చుకున్నప్పుడు నేను చేయలేను, నాకు సహాయం అందదు అనేటువంటి పరిస్థితిలో మన మనసు మన ఆలోచన మార్చుకున్నప్పుడు నేను చేయగలను అనే ఆలోచన వచ్చినప్పుడు అక్కడ సహాయం చేయటానికి ఏదో ఒకటి దేవుడు అక్కడ మనకు అక్కడ తీసుకొస్తాడు, ఏదో ఒక సహాయం మనకు మనకు వస్తుందని ఈరోజు దేవుడు నీతో నాతో తేటగా తెలియపరుస్తున్నాడు. అది వాస్తవానికైతే వర్షము ఆగటము అది సాధ్యము కాదు అసలు. ఎందుకంటే వర్షాన్ని కూడా దేవుడే ఇచ్చేది, అది సాధ్యము కాదు. కానీ ఆ సాధ్యము కానిది అది కూడా అసాధ్యము చేయగలిగినటువంటి దేవుని శక్తిని నేను దేవుని శక్తిని అక్కడ ఉపయోగించినాను, దేవుని మాటని అక్కడ ఉపయోగించినాను. కాబట్టి అది సహా అది అసాధ్యమైనది కూడా సుసాధ్యము నా ద్వారా దేవుడు చేసినాడు. ఈరోజు దేవుడు నీతో ఏమని చెప్తున్నాడంటే, అసాధ్యమైనది ఏదైతే నీ జీవితంలో ఉందో, అసాధ్యమైనది ఏదైతే నీ కుటుంబంలో ఉందో, అసాధ్యమైనది ఏదైతే నీ వ్యాపారంలో ఉందో, అసాధ్యమైనది ఏదైతే నీ కుటుంబంలో పట్టి పీడిస్తుందో దానితో ఇప్పుడు నువ్వు చెప్పు. ఏమని చెప్పాలో తెలుసా? నీ ఆలోచన మార్చుకో, నీ థాట్స్ మార్చుకొని నువ్వేం చెప్పాలో తెలుసా? అసాధ్యమైనదని నీవు చెప్తున్నావు, కానీ అసాధ్యమైనదని నువ్వు సాధ్యము చేయగలిగినటువంటి దేవుడు నాలో ఉన్నాడు, నాతో ఉన్నాడని ఒక మాటను పలికిన వెంటనే అసాధ్యము అని పలికినటువంటి ఆ యొక్క ఆ యొక్క సాతాను యొక్క ప్రభావం అంతా అక్కడ కూలిపోయి అది సాధ్యమయ్యే విధముగా దేవుడు నీ జీవితంలో కార్యము చేస్తాడని ఈరోజు నా దేవుడు నీతో నాతో తేటగా తెలియపరుస్తున్నాడు. దేవుడికి మహిమ కలుగును గాక.
హల్లెలూయా.
హల్లెలూయా, హల్లెలూయా. కాబట్టి దేవుడు బిడ్డలారా, దేవుడు ఏమని చెప్తున్నాడంటే విశ్వాసముతో సమస్తము సాధ్యమే. విశ్వాసముతో సమస్తము మనము సాధించగలము, సమస్తం మనం పొందుకోగలము. ఎందుకంటే సమస్తము సాధించగలిగేటటువంటి దేవుడు మనతో ఉన్నాడు, మనలో ఉన్నాడు. మనం ఏం చేయాలంటే నాలో ఉన్నటువంటి దేవుడు లోకములో ఉన్న లోకములో ఉన్న వారి కంటే గొప్పవాడు, శక్తివంతుడు, బలవంతుడని మనము నమ్మాలి. అలా నమ్మటం లేదు కాబట్టి మన జీవితంలో కార్యము జరగట్లేదు. అలాగా నమ్మకము లేకోకుండా, ఓర్పు లేకోకుండా, మనం ఎదురు చూడకోకుండా ఆ యొక్క మాటను మనం వదిలిపెడుతున్నాం కాబట్టి మన జీవితంలోని ఆ యొక్క కార్యమును మనం చూడలేకపోతున్నామని ఈరోజు నా దేవుడు నీతో నాతో తేటగా తెలియపరుస్తున్నాడు. దేవుడికి మహిమ కలుగునుగాక. హల్లెలూయా. మన జీవితంలో మనం ఏదైనా పొందుకోవాలంటే కేవలము విశ్వాసము ద్వారా మాత్రమే దానిని పొందుకోగలమని మీరు హండ్రెడ్కు హండ్రెడ్ పర్సెంట్ నమ్మాలి. ఇది సత్యము అని నువ్వు ప్రతిరోజు ఈ మాట పలుకుతూ ఉండగానే అసాధ్యమైనటువంటి దానిని దేవుడు నీ జీవితంలో సుసాధ్యము చేయగలగటానికి దేవుడే నీ వద్దకు వచ్చి నీతో ఉండి ఉంటాడని ఈరోజు నా దేవుడు నీతో నాతో మనందరితో తేటగా తెలియపరుస్తున్నాడు. దేవుడికి మహిమ కలుగునుగాక. హల్లెలూయా, హల్లెలూయా. దేవుని బిడ్డలారా, ఆ అపనమ్మకము కలిగి మనము మన థాట్స్ మనము మార్చుకోలేకోకుండా ఉండటం వల్ల మనము ఎలాగ మార్చబడ్డారో, ఆ ఐగుప్తు దేశంలో నుండి బానిసత్వంలో ఉన్నటువంటి ఆ ప్రజలందరూ వచ్చిన తర్వాత మోషే ఏం చెప్తున్నారంటే, అక్కడ వేగుల వారిని అక్కడ పన్నెండు మందిని పంపిస్తున్నారు కనాను దేశానికి. పన్నెండు మందిని పంపించి ఏమంటున్నాడంటే, దేవుడు వాగ్దానం చేస్తున్నాడు కదా మనకి, దానిని చూసి రాని పంపించినారు. పంపించినప్పుడు పన్నెండు మంది వెళ్ళినారు. పన్నెండు మంది వెళ్ళిన తర్వాత పది మంది ఒక రిపోర్ట్ తీసుకొచ్చినారు, ఇద్దరు ఒక రిపోర్ట్ తీసుకొచ్చినారు. అక్కడ చూడండి దేవుని బిడ్డలారా, ఆ పది మంది తీసుకొచ్చినటువంటి రిపోర్ట్ ఏంటంటే, దేవుడు వాగ్దానం చేసినటువంటి మాట వాస్తవమే, అది పాలు తేనెలు ప్రవహించేటటువంటి దేశమే, మంచి దేశమే ఇస్తున్నాడు. కానీ దానిని మనము స్వతంత్రించుకోలేము. దాన్ని స్వతంత్రించుకోవటానికి పోవటం పోవటం వలన మనకు కలిగేది ఏంటంటే మరణమే మనకు కలుగుతుంది. అంతకంటే బుద్ధి తక్కువ పని ఏమీ లేదని ఆ పది మంది రిపోర్ట్ ఇస్తున్నారు. ఆ పది మంది రిపోర్ట్ ఇచ్చినప్పుడు అక్కడ ఉన్నటువంటి ప్రజలందరూ ఏం చేస్తున్నారంటే ఏడుస్తూ ఉన్నారు. ఆ రాత్రి అంతా ఏడ్చినారు. అయ్యో, దేవుడు కనాను దేశానికి తీసుకెళ్తానని తీసుకొచ్చినాడు, కానీ పోయొచ్చినటువంటి వారు ఏమంటున్నారంటే అక్కడికి మనం పోత పోలేము, అక్కడ పోతే మనం చంపుతారు అంటున్నారు. కాబట్టి ఎన్నాళ్ళు ఈ అరణ్యంలో ఉండాలని ఆ రాత్రి అంతా వాళ్ళు ఏడుస్తూ ఉన్నారు. ఆ రాత్రి అంతా ఇజ్రాయేల్ ప్రజలందరూ ఏడుస్తూ ఉన్నారు. ఆ ఏడుస్తున్నటువంటి ఏడుపును చూసి ఆ ఇద్దరు ఆ ఇద్దరు వ్యక్తులు ఆ ఇద్దరు వ్యక్తులు రిపోర్ట్ కూడా వినండి అని చెప్తున్నప్పుడు ఆ ఇద్దరు వ్యక్తులు చెప్తున్నటువంటి మాట ఏంటంటే, ఈ పది మంది చెప్పినటువంటి మాట నిజమే, అక్కడ ఉన్నటువంటి వ్యక్తులు అక్కడ ఉన్నటువంటి వ్యక్తుల్ని మనము జయించడం కష్టమే. అక్కడ ఉన్నటువంటి ఆ వ్యక్తులు చాలా బలమైనటువంటి వారు, శూరులు, జయించడం కష్టమే. కానీ నేను చెప్పేటటువంటి రిపోర్ట్ ఏంటంటే, వాగ్దానం చేసినటువంటి దేవుడు ఆయన శక్తివంతుడు, ఆయన సర్వోన్నతుడు. ఆయనను ఆయన ఆయనను నమ్మితే ఆయన తీసుకుపోవటానికి ఆయన మనకు సహాయము చేస్తాడు. ఆయన ఖచ్చితంగా మనం తీసుకుపోవటానికి మనకు సహకారిగా ఉంటాడని ఈ ఇద్దరు సాక్ష్యం చెప్తున్నారు. దేవుడికి మహిమ కలుగును గాక. ఇక్కడ ఈ మాటలు దేవుడు మనకు ఎందుకు తీసుకొస్తున్నాడంటే, మనస్సు మారాలని చెప్పారు కదా, మన థాట్స్ మారాలని చెప్పారు కదా. ఆ పది మంది ఏం చెప్తున్నారంటే, ఆ కనాను దేశానికి పోవటం కష్టము అంటున్నారు. వారికి భయాన్ని కలిగిస్తున్నారు, వారికి వేదన కలిగిస్తున్నారు, దేవుని మాట మీద నమ్మకము లేకోకుండా చేస్తున్నారు. కానీ ఆ ఇద్దరు వ్యక్తులు మాత్రం ఏం చేస్తున్నారు తెలుసా? అది అక్కడ అక్కడ మాత్రం పోవటానికి కష్టమే, కానీ పంపిస్తానని చెప్పినటువంటి దేవుడు శక్తివంతుడు, ఆయన ఖచ్చితంగా పంపిస్తాడని ఆయన మాట పలుకుతూ ఉన్నారు. ఎప్పుడైతే ఆ థాట్స్ వల్ల ఏమైందంటే, ఆ అంతలోకే అక్కడ ఉన్నటువంటి ప్రజల యొక్క మనస్సు మార్చబడింది. దేవుడికి మహిమ కలుగును గాక. ఈ రోజు నా దేవుడు నీతో కూడా అదే మాట చెప్తున్నాడు. నీ థాట్స్ ఎప్పుడైతే మార్చబడతాయో, నీ ఆలోచనలు ఎప్పుడైతే మార్చబడతాయో, సమస్తము నువ్వు పొందుకుంటావో, సమస్తము పడితేనే ఈ రోజు నా దేవుడు నీతో నాతో తేటగా తెలియపరుస్తున్నాడు. దేవుడికి మహిమ కలుగును గాక. కానీ అక్కడ ఉన్నటువంటి తీసుకొచ్చినాడు దేవుడు, మన కాపుదలు ఇచ్చినాడు దేవుడు, బానిసత్వం నుండి మన విడిపించినాడు. ఆయన అగ్ని స్తంభములో అగ్ని గంధకముల వలె మనకు తోడుగా ఉంటున్నాడు, మనకు కాపుదలు ఇస్తున్నాడు, మనకు బలమునిస్తున్నాడు అని మరిచిపోయినాడు. దేవుడి యొక్క శక్తిని వారు మరిచిపోయి, నేను ఐగుప్తు దేశంలో ఉండటమే మంచిది, ఆ ఐగుప్తు దేశంలో బానిసత్వంలో ఉంటే పోయేదే, ఇక్కడికి తీసుకొచ్చి చంపడానికి తీసుకొచ్చిండని వారు ఏం చేస్తున్నారంటే బానిసత్వాన్నే జ్ఞాపకం చేసుకుంటున్నారు. ఆ బానిసత్వం అనేటటువంటి ఆ జీవితాన్నే జ్ఞాపకం చేసుకుంటున్నారు. ఎందుకు ఈ మాటలు దేవుడు మనకు తెలియపరుస్తున్నాడంటే, బానిసత్వము అనగా మనకు వచ్చినటువంటి కష్టం ఏదైతే ఉందో, మనకు వచ్చిన నష్టం ఏదైతే ఉందో, ఏదైతే జీవితంలో నష్టపోయినామో దాన్నే జ్ఞాపకం చేసుకుంటూ ఉన్నాం, దాన్నే పదే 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 నెమరు వేసుకుంటూ ఉన్నాం. దాన్నే నీ జీవితంలో నీకు నీ జీవితంలోనే నీ బంధువులు దాన్నే జ్ఞాపకం చేస్తున్నారు. ఒకప్పుడు మంచిగా బ్రతికినావు, కానీ చిన్న మిస్టేక్ చేయడం వల్ల ఇది మొత్తం నాశనం అయిపోయింది, అంతా పోగొట్టుకున్నావు, అంతా కోల్పోయినావు అని అపనమ్మకాన్ని కలిగి విశ్వాసము కాస్త తొలగించి అవిశ్వాసిగా మార్చటం వల్ల నీవు నేను మనమందరము కూడా దేవుడిచ్చే వాగ్దానాలు పొందుకోలేకపోతున్నామని ఈరోజు దేవుడు మనతో తెలియపరుస్తున్నారు. కాబట్టి మనం ఎలా ఉండాలంటే, ఆ వాగ్దానం మనం పొందుకోవాలంటే మొదటిగా మనము నమ్మాలి, నమ్మాలి, ఓర్పు కలిగి ఉండాలి, దాన్ని పట్టుకోవాలి. తర్వాత అపనమ్మకాన్ని తీసివేసి నమ్మకము కలిగి మనము జీవించాలి. తర్వాత మనస్సు మార్చుకోవాలి, మన థాట్స్ మార్చుకోవాలి, అప్పుడు మనం పొందుకుంటామని ఈరోజు దేవుడు మనకు తేటగా తెలియపరుస్తున్నారు. దేవుడికి మహిమ కలుగును గాక. కాబట్టి దేవుని బిడ్డలారా, అబ్రహాము విశ్వాసమును బట్టి అబ్రహాము విశ్వాసమును బట్టి ఆయన ప్రాంతాన్ని విడిచిపెట్టి లోబడి వచ్చినప్పుడు అబ్రహాము పునాదులు కలిగినటువంటి పట్టణాన్ని చూసినాడు, పునాదులు కలిగిన పట్టణాన్ని పొందుకున్నాడు. అదే విధముగా అబ్రహాము అబ్రహాము విశ్వాసమును బట్టి ఇస్సాకును బలి ఇవ్వమని అడిగినప్పుడు ఆయన అబ్రహాము ఏం చేశాడో తెలుసా? ఇస్సాకే నీకు వారసుడవుతాడు వాగ్దానము చేసినటువంటి వాగ్దానాన్ని పట్టుకున్నాడు అబ్రహాము. వాగ్దానాన్ని పట్టుకొని మృతులో నుండి లేపగలిగినటువంటి శక్తివంతుడైనటువంటి దేవుడు అని చెప్పి తన కుమారుని సంతోషంగా తీసుకెళ్లి బలి అర్పించడానికి వెళ్ళినాడు. ఎలాగ సాధ్యం అంటే విశ్వాసముతో వాగ్దానాన్ని పట్టుకున్నాడు. ఇస్సాకే నీకు వారసుడవుతాడు, ఇస్సాకు ద్వారానే ఆకాశంలో నక్షత్రాలు, ఇసుక, సముద్రంలో ఇసుక రేణువులని సంతానాన్ని చేస్తారని దేవుడు చేసిన వాగ్దానాన్ని పట్టుకున్నాడు. ఆయన చనిపోయినా కానీ తిరిగి లేపగలుగుతాడని నమ్మినాడు కాబట్టి విశ్వాసంతో విశ్వాసంతో బలి అర్పించడానికి వెళ్ళినాడు. ఈరోజు దేవుడు నీతో ఏమని చెప్తున్నాడంటే అలా విశ్వాసంతో నీ జీవితాన్ని సాగించాలి. అలా వాగ్దానము దేవుడు నీ జీవితంలో చేసిన ఆ వాగ్దానాన్ని పట్టుకొని అబ్రాహాము ఎలాగైతే విశ్వాసంతో వెళ్ళినాడో, ఇస్సాకు ఎలాగైతే విశ్వాసంతో వెళ్ళినాడో, యాకోబు ఎలాగైతే విశ్వాసంతో వెళ్ళినాడో, మనము కూడా అలాగ విశ్వాసంతో వెళితే ఆ పెద్దల గురించి ఎలాగైతే సాక్ష్యం వచ్చిందో నీ గురించి కూడా, నీ తరం యొక్క సంతానానికి నీ గురించి కూడా ఒక గొప్ప సాక్ష్యాన్ని దేవుడు ఇవ్వాలని ఆశపడుతూ ఈ మాటలు తెలియపరుస్తున్నాడు. దేవుడికి మహిమ కలుగును గాక. ప్రభా, ఈ రోజు నుండి నాయన ప్రభా, నీ మాట నేను పట్టుకుంటాను, నీ మాట నేను నమ్ముతాను. నువ్వు వాగ్దానం చేసినటువంటి దేవుడు నమ్మక నమ్మదగిన దేవుడువు, నువ్వు ఖచ్చితంగా చేయగలవు అని నేను నమ్ముతాను అని ఒక నమ్మకము కలిగి, అపనమ్మకాన్ని తీసివేసి ఓర్పు కలిగి నేను వదిలిపెట్టను ప్రభా, ఎన్ని సంవత్సరాలను నేను వదిలిపెట్టను, నేను అపనమ్మకము కలిగి జీవించను, విశ్వాసము కలిగి జీవిస్తాను. ఐగుప్తు దేశంలో ప్రజల వలె ఇదిగో నన్ను ఎందుకు తీసుకొచ్చినావు, నాకు ఎందుకు కష్టము తెచ్చినావు, ఎందుకు నాకు ఇబ్బంది కలిగిస్తున్నావు, ఎందుకు నన్ను ఆదుకోవట్లేదని నేను అనను ప్రభా. ఈ రోజు నుండి నేను ప్రభా విశ్వాసముతో నీ మాట వైపు ఎదురు చూస్తాను. అబ్రహాము పదమూడు అబ్రహాము ఇరవై ఐదు సంవత్సరాలు ఎలాగైతే ఎదురు చూస్తున్నాడో, యోసేపు ఎలాగైతే పదమూడు సంవత్సరాలు ఎదురు చూస్తున్నాడో, అలాగే నువ్వు ఎన్ని సంవత్సరాలు నా జీవితంలో కార్యం చేయాలని నువ్వు తలంచినా కానీ దాని కొరకు నేను ఎదురు చూస్తాను ప్రభా. అట్టి విధంగా ఉండటానికి నాకు విశ్వాసమును దయచేయండి, బలమును నాకు దయచేయండి అని మనం అందరము కలిసి ఒక చిన్న ప్రార్థన చేసుకుందాం.